హలో అండి, నేను రితిక.
ఓకే, నో ప్రాబ్లం, చెప్పు.
ఓకే, హలో అండి, welcome to Priya Ultimate channel. నేనైతే రితిక. మీరు ఎట్లా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు ఎట్లా ఉన్నా? మీరు కూడా బాగున్నారా? మా అమ్మ వీడియోస్ చూడండి. నేను కూడా అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్లో కనిపిస్తా. లైక్ చేయండి, గంట కొట్టండి,
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే. అందరూ చూసారు కదా ఫ్రెండ్స్, మన రితిక ఎలా మాట్లాడుతుంది అనేది. రితిక అయితే చాలా చాలా పెద్దదైపోయిందండి, చాలా బాగా మాట్లాడిద్ది. దేవుడు ఆడపిల్లని ఇవ్వమంటే నాకు క్వశ్చన్ బ్యాంక్ ఇచ్చాడండి. క్వశ్చన్ బ్యాంక్ అంటే అలాంటి ఇలాంటి క్వశ్చన్ బ్యాంక్ కాదు, మామూలుగా క్వశ్చన్స్ ఏదో అన్నీ ఆన్సర్స్ చెప్పలేక నేనైతే చచ్చిపోతాను అసలు. అంతలాగా మనల్ని అడిగింది అడిగిద్ది. అండ్ ఇల్లు చూసారు కదా, మార్నింగ్ ఇలా ఉంటుంది. ఎందుకంటే రితిక వచ్చిన దగ్గర నుంచి ఇల్లు చాలా చెదర చేసిద్ది, ఒక్కటి కూడా ఉన్న చోట ఉంచదు. అండ్ ఎక్కడ తిన్నవి అక్కడ పెట్టేయడం, ఆగం చేయడం ఉంటుంది. అండ్ నైట్ టైము తినేసిన ఫుడ్ కూడా ఇక్కడ పెడుతుంది. షింక్ కొంచెం లోపలికి ఉంటుంది, దానికి అందదు. అండ్ వంటగది కూడా చూసారు కదా, కొంచెం మెస్సీగానే ఉంది ఇల్లు మొత్తం. అండ్ నాకు ఒక 1 అవర్లో ఈ పనంతా నేను నీట్గా చేసేసుకుంటాను. ఎలా చేస్తాను అనేది కూడా మీరు చూడండి. అండ్ ఇవన్నీ నిన్న నేను బిర్యానీ అది చేశాను కదా, ఆ తర్వాత అయిన మెస్సీ అండి ఇదంతా. అండ్ చెప్పాను కదా, రితిక తిన్న తర్వాత అన్నీ అలాగే ఉంటాయి. అండ్ చూసారు కదా, ఇల్లంతా అయితే కొంచెం అస్సలు బాగాలేదు. అండ్ ఇప్పుడు ఇవి ఎలాగూ నేను కూరగాయలు అవి తెచ్చాను, మొత్తం సర్దాలి. అండ్ ఇవన్నీ నిన్నే ఉతికాను, కానీ మళ్ళీ ఉతకాలని ఫిక్స్ అయ్యాను. ఇక్కడ చూసారు కదా, పక్కన నిన్న తెచ్చాను కదా పైన నుంచి, అవేనండి. ఇప్పుడు ఇంకొక బెడ్షీట్ వేసాను, అది కూడా ఉతకాలి. అండ్ బయట చూసారా ఎలా ఉండిందో. ఈ స్కూటీ ఇక్కడే ఉంటుంది, ఎందుకంటే ఈ స్కూటీని మేము ఎక్కువగా వాడం. అప్పుడప్పుడు మా వారు వచ్చినప్పుడు మాత్రమే తీస్తారు. 2 స్కూటీలు అవసరం కాబట్టి నాది నేను వేసుకొని వెళ్తాను. ఆయన వచ్చినప్పుడు బయటకు వెళ్ళటానికి, ఏమన్నా కూరగాయలు తేవడానికి, ఏమన్నా రితికాకి ఏమన్నా తేవడానికి అలాగే యూజ్ చేస్తారు. మొన్నటిదాకా మా సిస్టర్ యూజ్ చేసుకుంది, ఇప్పుడు మా సిస్టర్ కూడా లేదు కాబట్టి అది అలా మూలకైపోయింది. అండ్ రితికాకైతే ఈ సైకిల్ ఎంత ఏడిపించి కొనిందో, అప్పటికప్పుడు పక్కన వాళ్ళు కొన్నారని ఏడుస్తుందని నేను వెళ్ళి అప్పటికప్పుడు 5,000 పెట్టి తెచ్చాను. 5,000కి 5 పైసలు న్యాయం కూడా చేయలేదు ఆ సైకిల్ని తొక్కడం అలాగా. అండ్ మన ఇంట్లో ఉన్న మందార చెట్టు చూసారు కదా, మందార పూలు కూడా పూస్తున్నాయి. అండ్ ఒక పువ్వు రాలి కింద పడింది కదా. నేను ముగ్గులు వేయడంలో అయితే అంత ఎక్స్పర్ట్ కాదు, ఏదో వేసానండి. ఇంకా నా స్కూటీ అయితే బయటే ఉంటుంది, అక్కడ పెట్టేస్తాను.
చాలా కార్లకి అడ్డుగా ఉంటుంది నా బండి. కానీ ఎవరు హార్న్ కొట్టి తీయమని ఇంతవరకు అయితే చెప్పలేదు. నేను ఎప్పుడు అక్కడే పెట్టేస్తాను. నాకు ఎందుకో నా కళ్ళ ముందు కనిపించాలి అది, ఎక్కడో పక్కన పెట్టేస్తే నాకు నచ్చదు. ఎందుకంటే కష్టపడి కొనుక్కున్న వస్తువుల మీద ప్రేమ అనేది ఎక్కువగా ఉంటుంది అంటారు కదా, అది నేను చాలా కష్టపడి కొనుక్కున్నానండి. అది నా కష్టాజీతం, అందుకని దాని మీద నాకు చాలా ప్రేమ ఉంటుంది. దాన్ని మాత్రం నేను చాలా బాగా చూసుకుంటా. రితికాని ఎలా చూసుకుంటాను, నా బండిని కూడా నేను అలా చూసుకుంటానని చెప్పొచ్చు. దానికి మంత్లీ మంత్లీ ఎంత ఖర్చు పెడతానో కూడా నాకు తెలీదు. బండి అంటే నాకు అంత ఇష్టం. ఎందుకంటే ఎవ్వరికీ చెప్పకుండా నేను కొంటున్నానని ఈవెన్ ఎవ్వరికి, మా హస్బెండ్కి కానీ, మా మదర్కి కానీ, మా ఫాదర్కి కానీ ఎవ్వరికి చిన్న నాలెడ్జ్ కూడా లేదని నేను ఆ బండి కొంటానని. అలాంటి టైంలో నేను ఒక బోల్డ్ డెసిషన్ తీసుకొని నాకు బండి అవసరం నేను చేసే పనికి. నేను అప్పుడు బిజినెస్ చేస్తూ ఉండేదాన్ని, మీ అందరికీ తెలుసు కదా. ఆ టైంలో నాకు బండి అవసరం అనేసి నేను బండి తీసుకున్నాను. కాబట్టి ఆ బండిని నేను చాలా కష్టపడి తీసుకొని చాలా అమౌంట్ నేను ఎప్పుడు ఎవరిని అడగనండి. నాకు ఏది కావాలనిపించినా నేను సొంతగా నిర్ణయం తీసుకుంటాను అండ్ సొంతంగా కొనుక్కుంటాను. ఒక రూపాయి మీరు ఇవ్వండి అని ఇంతవరకు నేను ఎవరిని అడుక్కున్న ఇదే లేదు. నేను అడగను కూడా, అడగాలంటే నాకు ప్రాణం చచ్చిపోతుంది. కాబట్టి నేను ఎవరిని అడుక్కోలేనండి. చాలా నిజాయితీగా ఉండాలని చూస్తాను. అండ్ ఎవరిని అడుక్కొని దిగజారిపోయి అలా ఉండడం నాకు ఇష్టం ఉండదు. అండ్ కిచెన్ చూసారు కదా, ఇందాక చాలా మెస్సీగా ఉంది, క్లీన్ చేశాను. నేను వంట చేసే ముందు నా వంటగది మొత్తం క్లీన్గా ఉంటేనే నాకు వంట చేయబుద్ధి అయిద్దండి, లేకపోతే అసలు వంట అనేది చేయబుద్ధి అయ్యదు. సో నేను ఏది చేయాలి ఏది మొదలు పెట్టాలన్నా కూడా ముందు కిచెన్ మొత్తం మొత్తం క్లీన్ చేసుకుంటాను. అండ్ మీరు చూస్తే ఇందాక ఎలా ఉందో ఇప్పుడు ఇంకా చాలా నీట్గా ఉంది. అండ్ ఫ్రిడ్జ్లో కూరగాయలు అవి పెట్టేశాను, పాత కూరగాయలు కూడా తీస్తాను. నాకు చాలా వేస్టేజ్ ఎక్కువ అవుతాయండి కూరగాయలు, ఎందుకంటే నేను చాలా తక్కువ టైము వండుకోవడానికి నాకు టైం ఉంటుంది. ఎక్కువ నేను బయటే తెచ్చుకుంటూ ఉంటాను కర్రీస్ అవి, లేదంటే మా మదర్ వాళ్ళు ఇంతకు ముందు ఇక్కడే ఉండేవాళ్ళు నాకు దగ్గరలోనే. అప్పుడు మా మదర్ వాళ్ళు కొంచెం కుక్ చేసి ఉంచేది. నేను చెప్తే ఫోన్ చేసి ఈరోజు నాకు వంట చేయమ్మా, నాకు ఓపిక లేదు అంటే. అండ్ మార్నింగ్ టైమ్స్లో మ్యాక్సిమం 90% కుక్ చేసుకోవడానికే ట్రై చేస్తాను, కానీ మిగతా 10% నేను ఎక్కువ బయట డిపెండ్ అయ్యి ఉంటాను. అండ్ ఇక్కడ ఈ సొరకాయ ఉన్నారు కదా, ఇప్పుడు ఈ సొరకాయని నేను ఏదో ఒకటి చేసేస్తాను సాయంత్రం లోపల. చూసారు కదా, ఇల్లంతా కూడా నేను క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసిన తర్వాత ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే అంత ప్రశాంతంగా ఉండిద్ది. ఇల్లు నీట్గా లేకపోతే పని అవ్వదు. అండ్ నాకు ఇల్లు పొద్దున్నే ఎప్పుడు కొంచెం కొంచెం మెస్సీగా ఉంటుంది. అండ్ కొంచెం మధ్యాహ్నం ఆ టైంకి ఇల్లు అనేది సెట్ అయిపోతుంది. అండ్ అంట్లు కూడా అన్నీ క్లీన్ చేసేసాను. అండ్ పల్లీలు ఇందాకల కింద ఉన్నాయి కదా, అవి తీసి పైన పెట్టాను.
ఆల్మోస్ట్ ఆల్ అన్నీ అయిపోయాయండి. వంట కూడా వండేసాను. ఇప్పుడు ఇందాకలు చెప్పాను కదా సొరకాయతో నేను ఏదో ఒకటి చేసేయాలని. నాకు సొరకాయ కూర అంటే అస్సలకంటే అస్సలకి దిగదండి. నాకు అస్సలకి నచ్చదు సొరకాయ, పొట్లకాయ, బీరకాయ ఇలాంటి కూరలు నాకు అస్సలు నచ్చవు. అలానే నాన్ వెజ్ కూడా నేను ఏం తినండి, ఒక చికెనే తింటాను. అస్సలు తిన్నాను కాదు, చికెన్ బాగా తింటాను కానీ మిగతా ఏవి తిన్ను. కానీ రితికాను మా వారు అలా కాదండి, మొత్తం అన్నీ తింటారు. ఎన్ని రకాల నాన్ వెజ్ ఉందో అన్ని రకాలు తింటారు. వీళ్ళని వేరే స్టేట్స్ తీసుకెళ్ళి పెడితే నాకు తెలిసి మనం యాక్ అనుకునే జంతువుల్ని కూడా తింటారని నాకు తెలుసు. ఎందుకంటే చాలాసార్లు నాకు కొన్ని కొన్ని వండడానికి కూడా చిరాకు వస్తుంది. కానీ రితిక తింటుందని నేను చాలా వరకు సాక్రిఫైస్ చేసి అన్నిటినీ కంట్రోల్ చేసుకొని కుక్ చేయడం అయితే నేర్చుకున్నానండి. నేను ఫిష్ అస్సలకి తిన్ను, నాకు స్మెల్ కూడా పడదు. అలాంటిది నేను ఫిష్ వండుతాను, రొయ్యలు క్లీన్ చేస్తాను, వండుతాను. కానీ నేను పొర్రపాటును కూడా టేస్ట్ చూడను, నోట్లో పెట్టుకోను. చాలా బాగుంది అంటారు మా వారైతే. వంటలు బాగా చేస్తానని అందరికీ చెప్తారు కూడా. అండ్ మా ఇంట్లో మా అమ్మ, నాన్న అండ్ మా సిస్టర్ కూడా వంటలు బాగా చేస్తానని అందరికీ చెప్తూ ఉంటారు. ఇప్పుడు సొరకాయ గారెల్లో చూసారు కదా, నేను సొరకాయనైతే ఫస్ట్ తురిమేసాను. ఇప్పుడు అందులో ఉల్లిపాయలు అనేవి యాడ్ చేశానండి. ఉల్లిపాయలు యాడ్ చేసిన తర్వాత పచ్చిమిర్చి అల్లం నేను పేస్ట్ పెట్టాను. కొంచెం జీలకర్ర అండ్ సాల్ట్ అనేది యాడ్ చేసాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. కొత్తిమీర ఏ వంటకంలో అయినా బాగుంటుంది, గారెలు అయితే ఇంకా బాగుంటుంది కదా. అందుకని ఇప్పుడు నేను కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నానండి. అందరూ వంటలు ఇలాగే చేసుకుంటారా, నేనే డిఫరెంట్గా చేసుకుంటానా అనేది నాకు తెలీదు. ఈ సొరకాయ గారెలు అయితే నేను ఎప్పుడు చేయలేదు. నేను సొరకాయతో కీర్ చేస్తాను అండ్ సొరకాయ హల్వా చేస్తాను. కానీ గారెలు అనేవి నేను ఎప్పుడు చెయ్యను. చాలా చాలా తక్కువగా గారెలు చేస్తాను నార్మల్గా కూడా. ఎందుకంటే నాకు గారెల పిండి ఎలా పట్టాలో తెలీదండి. అంటే అంత సింపుల్ విషయం తెలీదా అనకండి, సింపుల్ విషయమైనా కూడా కొన్ని కొన్ని అందరికీ రావాలని లేదు కదా. నాకైతే గారెల పిండి పట్టడం రాదు. సో ఎవరైనా పట్టిస్తే గారెలు వేసుకుంటాను, కానీ పిండి నేను పట్టుకొని అయితే మ్యాక్సిమం వెయ్యను. ఒక వినాయక చవితికే నేను సొంతంగా అన్ని వంటలు చేసుకుంటాను. అంటే వంటలు బాగా వచ్చు అన్నావు కదా అంటే నాకు వంటలు బాగా వచ్చు, నాన్ వెజ్ రెసిపీస్ బాగా చేస్తాను, వెజ్ రెసిపీస్ కూడా బాగా చేస్తాను. కానీ పిండి వంటలు లాంటి వంటలు నాకేమీ రావండి. నేను నేర్చుకోవాలని కూడా అనుకోవట్లేదు, కానీ నాకు అవసరమైతే ఖచ్చితంగా నేర్చుకుంటాను. ఇప్పుడు చూసాం కదా, అందులో కొంచెం బియ్యం పిండి అనేది యాడ్ చేస్తున్నాము. ఇది వచ్చేసి మా ఫ్రెండ్తో చేపిస్తున్నానండి, మా పక్కన ఉంటారు ఆవిడ, ఎప్పుడూ చేస్తూ ఉంటారు కాబట్టి నేను ఆవిడని చేయమని అడిగాను కాబట్టి వచ్చి చేస్తున్నారు. అంతే, మనం చేయలేనప్పుడు కనీసం మనకి చేసే వాళ్ళ హెల్ప్ తీసుకొని చేసి పిల్లలకి పెట్టాలండి. ఎందుకంటే పిల్లల కోసం మనం ఏదైనా చెయ్యాలి, వాళ్ళ కోసమే కదా ఎంత చేసినా. నేను రితికాకి లోటు లేకుండా ఉండడం కోసం ప్రతిదీ సాధ్యమైనంత వరకు ట్రై చేస్తాను. ఎందుకంటే మా హస్బెండ్ ఇప్పుడు వేరే దగ్గర వర్క్ చేస్తూ ఉన్నారు.
నేను ఒక్కదాన్నే మేనేజ్ చేసుకోవాలి. మేనేజ్ చేసుకోవాలి అంటే మనీ పరంగా మా హస్బెండే చూసుకుంటారు. బట్ అయినా కూడా మొత్తం నేనే తిరిగి తెచ్చుకొని చేసుకోవాలి. అండ్ నేను మొన్నటిదాకా వర్క్ చేస్తూ ఉండేదాన్ని కాబట్టి మొత్తం వర్క్ చేసుకుంటూ, అండ్ మీ అందరికీ తెలుసు కదా నేను చాలా చాలా పనులు చేస్తాను. I'm a multi tasker. నేను ఒక మల్టీ టాస్కింగ్ చేస్తూ ఉంటా డైలీ. నేను ఒక్క దాని మీద ఎప్పుడూ కాలేసి ఉండను కాబట్టి నాకు మనీ ఆస్పెక్ట్స్ అనేవి, మనీ మ్యాటర్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి నా లైఫ్లో. ప్రతిదీ నేను సొంతంగా చేసుకుని సొంతంగా సంపాదించుకునే తింటున్నాను. నాకు కావాల్సింది ఏదైనా కూడా నేను సొంతంగా ఇచ్చేసుకొని చేస్తానండి. అండ్ ఇప్పుడు చూసారు కదా, ఇందులో ఆయిల్ వేసి డీప్ ఫ్రై కోసం పెట్టాము. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే తీసేయాలండి, చాలా బాగుంటాయి, క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, చాలా చాలా బాగున్నాయి గారెలు అనేవి. ఇవి 2-3 డేస్ అయినా కూడా పాడవు, చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. అండ్ మనీ మ్యాటర్స్ గురించి చెప్తున్నాను కదా, ఇంట్లో కావాల్సినవి మొత్తం మా హస్బెండే చూసుకుంటాను. ఇంకా పై ఎత్తున ఏమన్నా ఫైనాన్షియల్గా ఇది చేయాలి అనుకుంటే నేను చేసుకుంటూ ఉంటాను. నాకు ఫైనాన్షియల్ సపోర్ట్ నేను ఎవరి దగ్గర నుంచి తీసుకోకూడదు అనేది నా ఒపీనియన్ అండి. అందుకని నేను వర్క్ చేయాలి అని మెంటల్గా ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే లైఫ్లో కొందరికి తెలిసి కొన్ని ఉంటాయి, తెలియకుండా కొన్ని ఉంటాయి. మనం ఏది చేసినా కూడా మన పిల్లలు బాగుండాలనే కదా చేసేది. ఫ్యూచర్లో వాళ్ళ ఫ్యూచర్ కోసం మనం కొంచెం సేవింగ్స్ చేసి ఉండాలి. అండ్ ఎంత మగవాళ్ళు ఎంత సంపాదించినా కూడా ఇద్దరూ సంపాదించుకుంటే ఇల్లు చాలా హ్యాపీగా ఉంటుంది. అండ్ పిల్లలకి 10 రూపాయలది కొనాల్సి వచ్చిన దగ్గర ఆ 10 కూడా పెట్టలేము అన్న బాధపడకుండా 100 రూపాయలైనా పర్లేదులే అనిపించేలాగా మనం డెవలప్ అవ్వాలండి. అలా అని ఏది పడితే అది కొనకూడదు. నేను అస్సలు కొనను, చాలామందికి తెలుసు. మా ఇంట్లో రితికకు సంబంధించిన బొమ్మలు కూడా ఎక్కువేం ఉండవు. నేను ఏటికి పడితే వాటికి అస్సలు అమౌంట్ ఇన్వెస్ట్ చేయను. ఇప్పుడు అది ఆడుకుంటుంది కాబట్టి సైకిల్ కొన్నాను. అలాగే దానికి ఇంపార్టెంట్, దాని మైండ్ డెవలప్ అవడానికి ఏదన్నా అవసరం అనుకుంటే నేను అది చేస్తాను. అండ్ రితిక ఈ మధ్య స్కూల్ నుంచి రాగానే ఇలా నిద్రపోతుందండి, చాలా విచిత్రంగా చేస్తుంది. ఒక 1 మంత్ నుంచి అయితే ఫుల్గా అలసిపోతున్నట్టుంది, వచ్చి పడుకుంటుంది. చూసారు కదా ఎలా పడుకుంది అనేది. ఇలా పడుకున్నప్పుడు మాత్రం యమ్మ ముద్దొస్తారు. కానీ లెగిసి అంత పొద్దున్న చూసారు కదా, అంత అల్లరి యాగం చేస్తే ఎంత కోపం వస్తుంది అనేది మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా. అయినా తప్పదు, చేసుకోవాల్సిందే. ఒక 1 అవర్ టైం వేస్ట్ అవుతుంది, అంతకన్నా జరిగేది ఏమీ ఉండదు. కాకపోతే ఆ ఫ్రస్ట్రేషన్లో ఒక్కొక్కసారి వాళ్ళని ఒక దెబ్బేస్తాము. చూసారు కదా రితిక లెగిసింది. లెగిసమ్మా అమ్మ అంటది, మళ్ళీ ఎత్తుక్కుంటుంది.
ఇంకా చూసారు కదా ఎలా చేస్తుంది అనేది. అక్కడ లెగిసింది. ఎంత నీరసంగా ఉంటుందో ఈ మధ్యకాలంలో రితికాకి ఎందుకు ఇలా నీరసంగా ఉంటుందనేది నాకు అస్సలు అర్థం కావట్లేదు. పిల్లలన్న అలా ఉంటే మనకు అయోమయంగా అనిపిస్తూ ఉంటుంది. అండ్ వచ్చి ఈ టైంలో నిద్రపోయి 7:30 8కి లెగుస్తుంది. లెగిసి ఆ టైం నుంచి 12:30 వరకు పడుకోదు. నాకు 9:30 నుంచే నిద్ర వస్తుంది. ఇలా టైం అంతా నాది ఇదైపోతుంది. అండ్ పొద్దున్న చూసారు కదా మొత్తం అన్నీ తీసాను ఇది ఉతకడానికి. నేను పరుపుకి కవర్ వేస్తాను, 2 కవర్స్ ఉంటాయి. ఇంతకుముందు షీట్ కూడా వేసేదాన్ని రితిక చిన్నప్పుడు. ఎందుకంటే నాకు పరుపుల మీదకి చిన్నప్పుడు టాయిలెట్ పోస్తారు కదా పిల్లలు, అస్సలు నచ్చదు, అవి అలాగే స్మెల్ వస్తాయి అనేసి. అందుకని ఇన్ని షీట్లు వేసి ఇలా బెడ్షీట్లు వేసి ఇంత సెక్యూర్ చేస్తున్నాము ఆ పరుపుని. చూసారు కదా, ఫస్ట్ అయితే షీట్ వేసాను అండ్ నెక్స్ట్ బెడ్షీట్ వేసాను అండ్ నెక్స్ట్ దిండ్లు వేస్తున్నాను. దిండ్లు దిండు కవర్, దిండుకి వేసిన కవర్లు అండ్ బెడ్షీట్ మ్యాచ్ అవ్వలేదు కదా, ఎందుకంటే నేను ఎప్పుడే బెడ్షీట్ వేస్తానో తెలీదు, ఎప్పుడే పిల్లో కవర్స్ మారుస్తానో తెలీదు. అండ్ ఇల్లు అయితే ఇప్పుడు ఇలాగే ఉంటుంది. ఇంకో గంట తర్వాత నాన్న బేవచ్చం అయిపోతుంది. రేపు మార్నింగ్ మళ్ళీ వీడియో తీస్తాను కదా, అప్పుడు మీకు చూపిస్తాను ఇల్లు అనేది ఎలా ఉంటుంది అనేది. ఇందాక సొరకాయ గారెలు చేశాను కదా, అవి తింటుంది. హాయ్ చెప్పమంటే చూడండి ఎంత నీరసంగా ఉందో. ఇప్పుడు అలా చాలాసేపు ఆ వీడియోస్ చూస్తూ ఉంటుంది. నేను టీవీ కనెక్షన్ ఎందుకు పెట్టించానో నాకు కూడా అర్థం కావట్లేదండి. కేవలం రితిక కోసమే పెట్టించినట్టున్నాను. అండ్ నేను అసలు టీవీ చూడను, చాలామందికి తెలిసిన విషయమే. అండ్ ఇక్కడ చూసారు కదా, నేను ఇందాక చూపించిన బట్టలన్నీ మడతేసాను. అండ్ ఈ మంచం మీద ఉన్న బెడ్షీట్ అంతా సరిచేశాను. ఇంతకుముందు వేరే డబల్ కాట్ ఉండేది కదా, అదైతే ఇప్పుడు లేదు. ఈ చిన్న మంచం వేసాము ఇక్కడ. ఈ ఇల్లు అంత పెద్ద ఇల్లు కాదండి, అన్ని మంచాలు సామాన్లు పెట్టడానికి. అందుకనే చాలా తక్కువ సామాన్లతో మినిమంగా ఉంటున్నాము. మినిమల్గా ఉంటేనే మనకి ఫ్రీగా ఉంటుంది ఇల్లు. లేదు అంటే రితికాకి ఉండడానికి ఇబ్బంది అవుతుంది, మనకి క్లీన్ చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. అందుకని చాలా తక్కువ సామాన్తో చాలా ఫ్రీగా ఉంటున్నాము. అండ్ చూసారు కదా వీడియోలో అయితే బట్టలన్నీ మడతేసి ఎక్కడెక్కడ ఉంచామంటే మనకి మళ్ళీ అది పని అవ్వదండి. ఈరోజు ఇలా గడిచిందండి నాది. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఎవరికైనా యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను ఇంకా డైలీ వ్లాగ్స్, నా లైఫ్ అప్డేట్స్ అండ్ చాలా మంచి మంచి వీడియోస్ అయితే ముందు ముందు ఉన్నాయి. అండ్ రితిక కూడా చెప్పింది కదా నేను కూడా కనిపిస్తాను అని, రితిక కోసం ఒక లైక్ చేయండి.